హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో అర్హులైన ప్రతి పేదవాడికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్ల స్థలం ఇస్తామని సీఎం చంద్రబాబు పలు సందర్భాల్లో హామీ ఇచ్చారు. ఇప్పటికే దీనికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా విడుదల చేశారు. అర్హులైన ప్రతి పేదవాడికి ఈ ఇంటి స్థలం రావాలంటే మీ దగ్గర ఏ విధమైన డాక్యుమెంట్స్ ఉండాలి, అలాగే ఎవరు ఈ పథకానికి అర్హులవుతారు అనే విషయాల గురించి అయితే మొత్తం వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో అర్హులైన ప్రతి పేదవాడికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్ల స్థలం ఇస్తామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. ఆ హామీ నెరవేర్చుకునేందుకు ఏపీ ప్రభుత్వం రెడీ అవుతుంది. ఈ పథకం కింద మీకు ఇంటి స్థలం రావాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉండాలని చెప్పింది. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, మీ దగ్గర ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు తెల్ల రేషన్ కార్డు ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు NPCI link ఖచ్చితంగా అయి ఉండాలి. అలాగే ఎవరి పేరైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో వారి యొక్క 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఉండాలి. అదేవిధంగా ఆదాయ ధృవీకరణ పత్రం అనేది ఖచ్చితంగా ఉండాలి. మీ దగ్గర ఉంటే చాలు, మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఈ పథకానికి ఎవరు అర్హులో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పథకం కింద గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్ల స్థలం రావాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఎటువంటి ఇంటి స్థలం అనేది ఉండకూడదు. అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం తరపున కానీ మీకు ఎటువంటి ఇంటి స్థలం వచ్చి ఉండకూడదు, లేదా ఇల్లు కూడా మంజూరు అయి ఉండకూడదు. అలాంటి వారు మాత్రమే ఈ పథకానికి అర్హులు అవుతారు. ఇవన్నీ మీకు లేకుంటే మీరు ఖచ్చితంగా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అప్పుడు మీకు ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో మీరు ఉంటే మీకు 3 సెంట్ల స్థలం అనేది ఇస్తుంది. లేదా మీరు పట్టణ ప్రాంతాల్లో ఉంటే 2 సెంట్ల స్థలం అనేది మీకు కేటాయిస్తుంది. మిగిలిన వారు ఎవరైతే ఉంటారో, అంటే వారికి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సొంత ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ ఉంటుందో అలాంటి వారు అప్లై చేసుకున్న వారికి ప్రభుత్వం నుండి ఇంటి స్థలం రాదు. కాబట్టి వారు అప్లై చేసుకోకపోవడమే బెటర్. వారికి టైం కలిసి వస్తుంది, ప్రభుత్వానికి టైం కలిసి వస్తుంది. కాబట్టి అలాంటి వారు అప్లై చేసుకోకండి. తర్వాత ఎవరికైతే ఇంటి స్థలం వస్తుందో వారికి పూర్తి హక్కులు ఆ ఇంటి స్థలం మీద 10 సంవత్సరాల తర్వాతే మీకు హక్కులు అనేవి వస్తాయి. 10 సంవత్సరాల తర్వాత మీరు అమ్ముకోవచ్చు లేదా అలాగైనా ఉంచుకోవచ్చు. తర్వాత మీరు ఇంటి స్థలం ఇచ్చిన తర్వాత 2 సంవత్సరాల లోపు మీరు ఇల్లు అనేది నిర్మించుకోవాలి. లేకపోతే గవర్నమెంట్ ఆ స్థలాన్ని మళ్ళీ వెనక్కి తీసుకుంటుంది. అదేవిధంగా ఈ ఇంటి స్థలం అనేది కేవలం ఆడవారి పేరు మీద మాత్రమే ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేస్తుంది. ప్రభుత్వం అందించే మీ ఇంటి స్థలం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లు తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో అనేది వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడవచ్చు. Thank you for watching.